శ్రేష్ఠ నామంలో మరలా ఈ దినం నూతనంగా నీవు నేను మనందరం కూడా దేవుని చేతిలో పాత్రలము, vessels in the hand of the Lord. ఈ దినం మొదటి రాజుల గ్రంథంలో పదిహేడవ అధ్యాయంలో ఒక దైవజనుడు మనకు కనబడుతూ ఉన్నాడు. ఆయన పేరు ఏలియా. అసాధారణమైన ప్రవక్త, అనిర్వచమైన ప్రార్థనా శక్తి కలిగిన వాడు. ఆయనతో దేవుడు ఈ దేశంలో, ఇస్రాయల్ దేశంలో ఇక మంచైనను వర్షమైనను పడదు కనుక ఆ దినాల్లో కఠినుడు, దేవునికి వ్యతిరేకైన వాడు రాజుగా ఉన్నాడు ఆహాబు. నీవైతే కెరీతు అనే వాగు ఉన్నది, అక్కడ నీవు వెళ్ళి దాక్కునుము. తర్వాత సారెపతు అనే ఒక గ్రామం ఉన్నది, అక్కడికి వెళ్ళుము. ఒక విధవరాలి గృహంలో నీకు బస భోజనం ఏర్పాటు చేశాను అన్నాడు. నిన్నటి దినంలో విధవరాలు నూనె కుండ అనే విషయం చూచాం. ఈరోజు విధవరాలు తొట్టిలో ఉండిన కొంచెము పిండి. సరే, దేవుని చేత ఆజ్ఞ చేయబడి అతను వెళ్ళు సమయంలో అక్కడ ఒక విధవరాలు కట్టెలు ఏరుకొనటం చూచి ఆమెను పిలిచి, త్రాగుటకై పాత్ర పాత్రలో కొంచెం నీళ్లు నాకు తీసుకుని రమ్మని వేడుకొనెను. ఆమె నీళ్లు తేబవచ్చు ఉంటుండగా అతడు ఆమెను పిలిచి, నాకు ఒక రొట్టె ముక్కను నీ యొక్క చేతితో తీసుకుని రమ్మని చెప్పాను. పన్నెండవ వచనంలో అందుకు ఆమె, నీ దేవుడైన యెహోవా జీవముతోడు తొట్టిలో పట్టెడు పిండియు బుడ్డిలో కొంచెము నూనెయు నా యొద్ద ఉన్నవే కానీ అప్పము ఒకటైనను లేదు. మేము చావక ముందు నేను ఇంటికి పోయి వాటి నా యొద్దకు నాకును నా బిడ్డకును సిద్ధము చేసుకుని వలనని కొన్ని పుల్లలు ఏరుకొనుటకై వచ్చి తిని అన్న. దేవుని యొక్క వాక్యం, దేవుని మాటలు అసాధారణమైన ఆ యొక్క మరి పరిస్థితుల్లో నిన్ను నన్ను బ్రతికించేవి దేవుని మాటలు. ఎక్కడైతే శూన్యముగా ఉన్నదో శూన్యములో నుండి సృష్టిని కలుగ చేయగలిగినవి దేవుని మాటలు. ఎక్కడైతే వైద్యులతో సహా చేతులు ఎత్తేసి ఇక లాభం లేదండి అని చెప్తారో అక్కడే నిరీక్షణ ఉన్నది అని చెప్పేవి దేవుని మాటలు. ఇక్కడ పరిస్థితి కూడా అదే. ఇంకా ఏమి లేవయ్యా, నాకు బుడ్డిలో కొంచెం నూనె, తొట్టిలో కొంచెం పిండి, ఒక అప్పము రెండు అయితే నేను నా కుమారుడు తిని ఇక రేపు చనిపోయేవారము. అయితే దేవుని మాటలు బలమైనవి, దేవుని మాటలు శక్తి గలవి, దేవుని మాటలు అపారమైన స్వస్థత కలవి. దైవజనుడు అన్నాడు ఆమెతో, భయపడవద్దు అని అన్నాడు. ప్రియులారా, ఈ ఉదయకాలం ప్రభు నీతో నాతో చెప్పే మాట భయపడవద్దు. దైవ గ్రంథంలో మూడు వందల అరవై ఆరు సార్లు భయపడవద్దు అని చెప్పినట్లయితే ఈ మాట కూడా దానిలో ఉన్నది, భయపడవద్దు. ఈ ఉదయకాలం ఒకవేళ నీవు ద్రవ్యం గురించి ఏమైనా భయపడుతున్నావేమో, అప్పుల గురించి ఏమైనా భయపడుతున్నావేమో, అనారోగ్యం గురించి ఏమైనా భయపడుతున్నావేమో, నీ కుమారుల గురించి ఏమైనా భయపడుతున్నావేమో, పరిస్థితుల ప్రభావాన్ని బట్టి భయపడుతున్నావేమో, భవిష్యత్తు గురించి భయపడుతున్నావేమో, వివాహ సంబంధాల విషయాల్లో సరిగా ఉందా లేదా అనే ఒక ఆందోళనలో భయపడుతున్నావేమో, అనిశ్చయమైన వాతావరణాల్లో భయపడుతున్నావేమో, ప్రభు ఇచ్చే గంభీరమైన మాట, భయపడవద్దు, పోయి నీవు చెప్పినట్లుగా చేయం. అందుకు అప్పము మొదట చేసి నా యొద్దకు తీసుకురమ్మంటే ఆమె వెళ్ళి పదిహేను వచనంలో దేవుడైన యెహోవా సెలవిచ్చున్నాడు. అంతటా ఆమె వెళ్ళి ఏలియా చెప్పిన మాట చొప్పున చేయగా అతడును ఆమెయు ఇంటి వారందరూ అనేక దినములు భోజనము చేయుచు వచ్చిరి. పదహారు వచనం, యెహోవా ఏలియా ద్వారా సెలవిచ్చిన ప్రకారము తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాలేదు, బుడ్డిలో ఉన్న నూనె అయిపోలేదు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈ ఉదయకాలంలో ఈ శ్రేష్టమైన మాట మనం తీసుకుందాం. నీ పాత్ర ఎప్పుడైతే ఖాళీ అవుద్దో అప్పుడు ఆయన దాన్ని నింపుతాడు. నీ పర్స్ ఎప్పుడైతే ఖాళీ అవుద్దో దాన్ని నింపుతారు. అలాగే ప్రభు దగ్గరికి వెళ్ళి నీ హృదయాన్ని ఖాళీ చేసుకుంటావో ఆయన దేవుని వనరులతో నింపుతాడు. ఫిలిప్పీ నాలుగు పంతొమ్మిది ప్రకారము నా దేవుడు మీ ప్రతి అవసరమును తీర్చును. ఈ ఉదయకాలము ఏ అవసరమైనా అది దేవుడు నీకు తీర్చును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల పరలోక తండ్రి, నీకు స్తుతులు స్తోత్రం. ఆశ్చర్యకరుడు, అద్భుతాలు జరిగించే దేవుడు, ఎంతైనా నమ్మదగిన మా తండ్రి, సహాయం చేయండి, కృప చూపించండి. ప్రభువైన యేసు నామమున అడిగి ఉన్నాం మా తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని యొక్క ఆశీర్వాదాలు, కృపా దీవెనలు మెండుగా అనుగ్రహించబడును గాక. ఆమేన్.